శ్రీ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో స్థానిక బరంపేటలోని ఇస్కాన్ మందిరంలో బుధవారం గీత జయంతి సందర్భంగా మహిళలచే గీత పారాయణం, విద్యార్థులకు భగవద్గీత మీద క్విజ్ పోటీలు, టాలెంట్ టెస్ట్ మరియు తులాభారం నిర్వహించినట్లు అంతర్జాతీయ ఇస్కాన్ సంఘ నిర్వాహకులు శ్రీ వైష్ణవ్ ప్రభుదాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలందరూ పాల్గొని మందిరంలోని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే పోటీల్లో విజేతలకు ఆదివారం సాయంత్రం మందిరంలో బహుమతి ప్రదానం జరుగుతుందన్నారు.
అందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు మరియు మోక్షద ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున గీతా జయంతి అంటే the advent of Bhagavad Gita. భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించినటువంటి రోజు అన్నమాట, ఉపదేశం చేసినటువంటి రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన ఇస్కాన్ narasaraopet మందిరంలో, బరంపేటలో ఉన్నటువంటి శ్రీ శ్రీ రాధా గోవిందచంద్ర మందిరంలో మనము గీతా పారాయణము, ఆ తర్వాత అందరికీ కూడా స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి, గృహస్థులకి అందరికీ కూడా నో ఏజ్ లిమిట్. ఎందుకంటే భగవద్గీత అందరికీ అవసరమైనటువంటి గ్రంథం కాబట్టి ఆ భగవద్గీత గ్రంథం మీద ఒక talent test, Gita talent test twenty twenty four అని చెప్పి మనం నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత మధ్యాహ్నం కూడా రెండు గంటలకి ఈ యొక్క భగవద్గీత పైనే ప్రత్యేకమైనటువంటి క్విజ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా భగవద్గీతను తులాభారం దాన్ని కూడా మనము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి తులాభారంలో ఒకవైపున ఒక వ్యక్తి కూర్చుని రెండో వైపున భగవద్గీతలను పేర్చి ఎన్ని భగవద్గీతలు వస్తే అన్ని భగవద్గీతలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలలో విజేతలందరికీ కూడా ఈ ఆదివారం నాడు సాయంత్రము ఏడు గంటలకి బహుమతి ప్రదానోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది.